ఏంటి ఏం పడేశారు?
నువ్వే.
ఏంటి పూరియా?
నేను పెట్టుకోవాలి.
నాకన్నా ముందు నువ్వు కూర్చొని తిన్నావు ఇక్కడ.
నేను ఇక్కడ కూర్చున్నా, నేను అసలు ఆ ప్లేస్ వరకే రా ముందు అక్కడ కూర్చున్నాను, అమ్మాయి కూర్చున్నా.
అమ్మ అక్కడ కూర్చుంది. ఇంకో ఇంకో పూరి ఉంది అక్కడ,
ఆగు, పెడుతుంది ఉన్నానా?
ప్లేట్లో వేసి పెడితే అమ్మాయి తింటది, ఎవరైనా పెడతారు.
స్పీడ్గా తుంచుకోను, లేదా ఈ లోపల అది అడిగేస్తాను నిన్ను. అది కూడా అడిగేస్తుంది అంట. పెట్టేళ్ళు పెట్టేళ్ళు ఫస్ట్.
అంత ముక్క
దాన్న అక్షయ్, ఇదిగో నేను పెడతాడా అక్షయ.
అంత ముక్క పెట్టకూడదు,
జాగ్రత్త రోజా, నూనె ఉంది అక్కడ.
అంత ముక్క పెట్టకూడదు.
కొంగి
వద్దా పూరి?
నా పండు ఇక్కడ రా
దా.
నాన్నా.
అయ్యో
ఏంటది?
ఎలా నన్ను తీసుకురండి ఇక్కడికి. ఇదిగో పూరి పండు పండు
సామాన్ కనిపించాక మళ్ళీ తిన్నా అనుకున్నాను.
ఇదిగో ఆమె, ఇదిగో దా ఆమె.
కూర్చొని తిను,
అదే డాగా పాపం
చిన్న చిన్న ముక్కలు తీసి దానిలో పడండి.
నేను చేస్తాను, దా కూర్చో కూర్చో కూర్చో, నేను ఇదిగో ఇస్తా,
చిన్నది.
తిను,
అదే తీసేదంటుందిలే,
కూర్చొని తిను, కూర్చో.
తిను, కూర్చో కూర్చో, సిట్, కూర్చో.
అమ్మాయ్యా
సెట్ అయ్యావా?
నువ్వు ఎందుకు కిరికావు మధ్యలో వస్తా?
తిను, ఆమె తిను,
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో, తిను, పెట్టుకో, నోట్లో పెట్టుకో.
ఆమె పెట్టుకో, ఆమో
ఆమె
ఆమ పెట్టు, ఆమ పెట్టు.
ఆమో పెట్టు.
మీరు ఎవరు చెప్పక్కర్లేదు, అదే తింటది.
ఏడా తినేది?
తిన్నానా?
తిను, ఆమ పెట్టు.
దాని ప్లేట్లో తీసుకుని తింటుందా అంటే
తిను. ఇదిగో ఇలా తెచ్చుకొని, అది నోట్లో ఉంది అందుకని నేను ఇట్లా ఇది ఇలా పెట్టాలి. అయ్యో ఆయ్ నో నాన్న, కింద వేస్తుంది పండో.
అంత ఉన్నంత
నో ఆగు, నోట్లో ఉంది. జమ్ జమ్ జమ్
డ్యాన్స్ పప్ప డ్యాన్స్ పప్ప డ్యాన్స్ డ్యాన్స్ డ్యాన్స్. అక్కడే కూర్చున్నావు, అక్కడ పడింది పురి, దాని మీద కూర్చున్నా.
పండు.
Dance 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 dance.
నీ టిఫిన్ నీ టిఫిన్ నువ్వు తినొచ్చుగా, నీ టిఫిన్ నువ్వు తినవా?
ఇడ్లీ ఇందాక తీసుకురానా?
అదంతా వదిలేదు, ముక్కు వస్తుంది.
ఎవరి ఇడ్లీ తిన్నా.